మహిళా సంఘాల దగ్గరకు ఒక సమస్య వచ్చినప్పుడు లీగల్ గా వాళ్ళకి ఏం సలహా ఇవ్వాలో ఆ సలహా ఇస్తాము. చదువుకోని వాళ్ళు, చదువు రాని వాళ్ళు, వాళ్ళకి ఎట్లా పోతే న్యాయం జరుగుతుందో తెలియనప్పుడు వాళ్ళకు ఒక దారి చూపించడానిక మేము ప్రయత్నం చేస్తాం. అసలు సివిల్ మ్యాటర్లో మీరెందుకు ఎంటర్ అవుతున్నారు? సివిల్ మ్యాటర్లో మీ ఇంట్రెస్ట్ ఏంటి అంటున్నా నేను. పద్మ వాళ్ళ బావ మీతో ఏం మాట్లాడినాడు? ఎందుకు అతనికి మీరు కొమ్ము కాస్తా ఉన్నారు? గోడ కట్టాలి అనుకున్నప్పుడు ఎవరి ప్రదేశంలో ఎవరు ఆక్రమించుకున్నారు అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేసి కొలతేసి చెప్పాలా? గూడూరు మండలం చనుగొండ్ల గ్రామంలో అమినాబి అనే మహిళ మీద అక్కడే ఉన్నటువంటి వాల్మీకులతో సమస్య ఉండడం వల్ల ఆమె సమస్య గురించి ఎస్ఐ గారితో మాట్లాడడానికి మేము గూడూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అయితే అక్కడే Guduru police station దగ్గరనే చనుగొండ్లలో మా మహిళా సభ్యురాలైనటువంటి పద్మ భర్త అక్కడ ఉండడంతో ఆమె భర్త మమ్మల్ని పలకరించి, నాది కూడా ఇట్లా ఇంటి సమస్య ఉంది, నా ఇండ్లు భాగంకు మా సొంత అన్ననే వచ్చి ఒక అడుగు జరిగి కడతా ఉన్నారు, దానికి సంబంధించి నష్టపరిహారం ఇప్పియమని చెప్తే ఇప్పియట్లేదు. పెద్ద మనుషులేమో ఆ రోజు 20,000 రూపాయలు నష్టపరిహారం ఇస్తాము దానికి గోడ భాగానికి అని చెప్పి పంచాయతీ చేసినారు. అయితే ఈరోజు ఆ డబ్బులు ఇవ్వకుండా మా అన్న తిరిగి ఇల్లు కడుతున్నాడు అని చెప్పేసి ఆయన పద్మ భర్త మహిళా సంఘం దృష్టికి తీసుకెళ్తే అమీనా ఇష్యూ మాట్లాడుకుంటూ అలాగే ఎస్ఐ గారికి ఈ సమస్యను కూడా సార్ దీన్ని కూడా పరిష్కరించండి అని చెప్పడం జరిగింది. అయితే ఎస్ఐ గారు అమీనా సమస్య అయినా లేకపోతే పద్మ సమస్య అయినా ఎన్నికల కౌంటింగ్ తర్వాత మాట్లాడదాము, కోడ్ ఉంది, ఇప్పుడేం మాట్లాడడానికి రాదు అంటే సరే సార్ ఎన్నికల తర్వాతనే మాట్లాడదామని చెప్పి మేము ఎస్ఐ గారికి చెప్పి రావడం జరిగింది. అంతవరకు ఆ ఇంటి కన్స్ట్రక్షన్ కట్టకుండా అతనికి కూడా చెప్పండి, తర్వాత సమస్య పరిష్కారమైనాక అతన్ని కట్టించుకోమని చెప్పండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. దానికి ఎస్ఐ గారు సరే అమ్మా అని చెప్పారు. అయితే మేము అక్కడ నుంచి పోలీస్ స్టేషన్ నుంచి చనిగొండ్ల విలేజ్కి వచ్చి సమస్య నిజంగా మా మహిళా సభ్యురాలు పద్మ చెప్పినట్లు అక్కడ నిజంగా పద్మకు అన్యాయం జరుగుతుందా లేదా అనేది మేము వాస్తవాలు సేకరించడానికి అక్కడికి వెళ్ళినప్పుడు కూడా పద్మకు కానీ పద్మ తోడికోడలైనటువంటి ఆమెకు కూడా ఇద్దరిని కలిసి కొట్లాడకుండా సామరస్యంగా సమస్యను పరిష్కరించుకోండి, ఎస్ఐ గారు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ సమస్యను మాట్లాడతా అని చెప్పారు, అంతవరకు ఓపిక పట్టండి అని చెప్పేసి చెప్పి రావడం జరిగింది. ఆ తర్వాత ఎవరైతే పద్మ వాళ్ళ బావ ఉన్నారో ఆయన నాకు ఏఎస్ఐ అండదండలు ఉన్నాయని చెప్పేసి ఏఎస్ఐ చెప్పినారు నాకు గోడ కట్టుకోమని, నేను కట్టుకుంటాను అని చెప్పేసి దౌర్జన్యంగా గోడ కడతా ఉంటే పద్మ భర్త నా స్థలంలో ఎట్లా కడతారు అని చెప్పేసి అడిగినందుకు ఘర్షణ జరిగితే ఆ ఘర్షణను సమస్యను పరిష్కరించాల్సినటువంటి ఏఎస్ఐ గారు పద్మ భర్తతో ఫోన్లో, ఏరా నువ్వు మహిళా సంఘాల కడివే, మహిళా సంఘాలను తీసుకొని వస్తే మేము భయపడాలనా, నీకు చెప్తే అర్థం కాదు, నువ్వు రావై పోలీస్ స్టేషన్కి, నీ కథ చేస్తా, నువ్వు మీ అన్న ఇద్దరు కలిసి రండి అని మాట్లాడడం అక్కడి వరకు బాగుందేమో కానీ నువ్వు మహిళా సంఘాల మీద కూడా కేసు పెడతాను ఏఎస్ఐ గారు మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్తాను. అంటే ఈరోజు సమస్యను సామరస్యంగా పరిష్కరించుకోమని ఒక సలహా ఇస్తే, మీడియేషన్ చేస్తే మహిళా సంఘాల మీద కేసు పెడతావా? ఏమని కేసు పెడతావా ఏఎస్ఐ గారు? అంటే చట్టాన్ని దుర్వినియోగం చేయమని చెప్తా ఉన్నారా నీకు? అసలు సివిల్ మ్యాటర్లో మీరెందుకు ఎంటర్ అవుతున్నారు? సివిల్ మ్యాటర్లో మీ ఇంట్రెస్ట్ ఏమిటి అంటున్నా నేను. పద్మ వాళ్ళ బావ మీతో ఏం మాట్లాడినాడు? ఎందుకు అతనికి మీరు కొమ్ము కాస్తా ఉన్నారు? గోడ కట్టాలి అనుకున్నప్పుడు ఎవరి ప్రదేశంలో ఎవరు ఆక్రమించుకున్నారు అనేది రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు సర్వే చేసి కొలతేసి మేము అదే చెప్పొచ్చున్నాం, సర్వే చేయించండి, ఎవరి ప్లేస్ ఎవరు ఆక్రమించినారు అనేది తెలుస్తుంది. సర్వే చేసి సామరస్యంగా లీగల్ గా పరిష్కారం చేసుకోండి, లేదా పెద్ద మనుషుల్ని కూర్చొని మాట్లాడుకొని పరిష్కారం చేసుకోండి, అన్నదమ్ములు గొడవ పడొద్దండి అని చెప్పొచ్చినాం. గూడూరు ఏఎస్ఐ గారికి ఒకటే చెప్తా ఉన్నాం, SC ST BC minority Mahila Ikya Vedika తరఫున మీరు ఎన్నేళ్ల నుంచి మమ్మల్ని చూసినారో మాకైతే తెలియదు, కానీ ఇంతవరకు patnam rajeswari ఎక్కడ కూడా చట్టానికి వ్యతిరేకంగా పనిచేయలేదు. అదొకటి గమనించండి ఏఎస్ఐ గారు. మీరు మహిళా సంఘాల మీద కేసు పెట్టడం మీకు సరదా కావచ్చేమో, కేసులేవో మీరు పెట్టిన తప్పుడు కేసులను ఎట్లా ఎదుర్కోవాలో మాకు తెలుసు, కానీ సివిల్ పంచాయతీలో మీ ఇంట్రెస్ట్ ఏంటి అని అడుగుతా ఉన్నాం. అన్నదమ్ముల మధ్యలో సమస్యను సామరస్యంగా పరిష్కరించమని మేము ఎస్ఐ గారికి చెప్పి వచ్చినప్పుడు మీ ఇంట్రెస్ట్ ఏంటంటే దగ్గరుండి నేను గోడ కట్టిస్తాను చెప్పడానికి మీరెవరని అడుగుతా ఉన్నాం. మీకేం రైట్ ఉంది? సివిల్ మ్యాటర్లో మీరు పంచాయతీలు చేసుకుంటూ మీరు ఇష్టానుసారంగా మీరు ప్రవర్తిస్తూ మహిళా సంఘాలు క్వశ్చన్ చేస్తే మహిళా సంఘాల మీద కేసులు పెడతా అంటారా? చనుగొండ్ల గ్రామంలో ఒక అమీనా అనే మహిళను దాడి చేసినప్పుడు ఎక్కడున్నారు మీరు? ఈరోజు ఆ అమ్మాయి కేసులు పెట్టుకొని హెచ్ఆర్సీ లోకాయుక్తను ఆశ్రయించింది. అప్పుడు ఎక్కడ పోయినారు? అంటే క్రిమినల్ కేసులలో మీకు ఇంట్రెస్ట్ ఉండదు, కానీ సివిల్ కేసులలో మాత్రం బాగా ఇంట్రెస్ట్ ఉంటుందా ఏఎస్ఐ గారు?
ఎన్నేళ్ల నుంచి చూస్తా ఉన్నారు Patnam Rajeswariని మీరు? చాలా ఏళ్ల నుంచి చూస్తున్నారు. కర్నూలులో బాగా తెలుసులే మాకని మాట్లాడుతున్నారే మీరు. ఎన్నేళ్ల నుంచి చూస్తున్నారు? మీరు పెట్టిన కేసులే మాకు ఆస్తులు. మీరు మళ్ళా కొత్తగా ఈరోజు ఒక కేసు పెడితే భయపడిపోతారు అనుకోవద్దండి. మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. మహిళలంటే మీ ఇంట్లో పిల్లలు కాదు ఇష్టం వచ్చినట్లు మాట్లాడడానికి. మహిళా సంఘాల దగ్గరకు ఒక సమస్య వచ్చినప్పుడు లీగల్ గా వాళ్ళకి ఏం సలహా ఇవ్వాలో ఆ సలహా ఇస్తాము. చదువుకోని వాళ్ళు, చదువు రాని వాళ్ళు, వాళ్ళకి ఎట్లా పోతే న్యాయం జరుగుతుందో తెలియనప్పుడు వాళ్ళకు ఒక దారి చూపించడానిక మేము ప్రయత్నం చేస్తాం. చట్టం పరిధిలోనే మేము సమస్యను పరిష్కరిస్తాం కానీ చట్టానికి వ్యతిరేకంగా అయితే పోదు. SC ST BC minority మహిళా ఐక్య వేదిక, అది గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ మీ ఎస్ఐ గారితో మేము మాట్లాడాము. ఎస్ఐ గారు కౌంటింగ్ అయిపోయినాక రమ్మని చెప్పారు. మీకేమంత ఇంట్రెస్ట్? మీరు ఏ మహిళా సంఘాలను చూసినారా కానీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మహిళా ఐక్య వేదికకు ఒక చరిత్ర ఉంది, దాన్ని మర్చిపోవద్దండి అని చెప్తున్నాను. మీరు బెదిరించే బెదిరింపులకి ఇక్కడ మహిళా ఐక్య వేదిక బెదిరిపోదండి. ఏఎస్ఐ గారు గుర్తుపెట్టుకోండి. మీరు పెట్టే తప్పుడు కేసులకి ఎవరు భయపడరు. మీరు సివిల్ మ్యాటర్లో ఎట్లా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారో మీ మీద కూడా మేము కేసులు పెట్టగలుగుతాం. మేము గ్రామంలో ఉన్న సమస్యను ఎలక్షన్ సమయంలో, కోడ్ సమయంలో గొడవలు జరగకూడదని వాళ్ళకి సర్ది చెప్పే ప్రయత్నం చేస్తాం కానీ గొడవలు పెంచే విధంగా మేము ప్రయత్నం చేయమండి.